నిన్న మొన్న పన్నవాళ్ళ సుధాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏబిఎన్ రాధాకృష్ణ అని అలాగే టీ ఫైవ్ సాంబాగారిని తర్వాత ఇంకొంతమందిని విలువల గురించి విశ్వసనీయత గురించి అలాగే స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ అది ఒక పెద్ద ప్రజాధారణ కలిగిన వ్యక్తి ఆ పెద్దతో తురుముఖానని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి వీడియో ఒకటి కోర్టులో నిలబడిన ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది దాని గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరువు తీసేస్తున్నారంట జగన్మోహన్ రెడ్డిని అవమానిస్తున్నారట వ్యక్తిగతంగా ఆయన్ని కించపరుస్తున్నారు నేను దీనిపైన లీగల్గా యాక్షన్ తీసుకుంటాము అసలు అలాంటి వీడియో బయట పెట్టడం ఏంటి అదితో ఒక పెద్ద నేరం కింద మాట్లాడుతూ ఏడుతున్నారట ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్త చూద్దాయి కోర్టు వారి పర్మిషన్ లేకుండా ఒక వీడియో తీసి ఎక్కడ మియా మీయా మీరు విన్నారా చూసారా ఒక పక్క ఇది రాస్తాడు ఒక పక్క ఆవిడెన్స్ తో నిలబడి ఉన్నాడు కోర్టులో కోర్టు వారికి తగిన గౌరవం ఇవ్వలేదు నువ్వయా చెప్పేది నువ్వా మాట చెప్పేది ఎక్కడైనా ఆ విధమైన ప్రవర్తన ఉంటే జడ్జి దాటి అన్నప్పుడే పాయింట్అవుట్ చేస్తాడు నీ కలప కళ్ళ కలపడదా ఈ వీడియో లేకుండా సోషల్ మీడియాలో ఈ వీడియోలు ఎవరు తీశారు మీరు అంటే ఏ రాధాకృష్ణ గారు తీసారా లేదంటే తెలుగుదేశం తీసిందా లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు తీసారా కాదుగా కోర్టు ఆవరణలో ఆ హాల్లో అక్కడ ఉన్న అడ్వకేట్ ఎవరో తీశారు మొత్తానికి తీశారు కదా తీసిన వీడియో బయటకు వచ్చింది అదేమో ఏమీ కాదు అదేం తప్పేమీ కాదు జగన్మోహన్ రెడ్డి వీడియోని ఎక్కడ మార్పింగ్ చేయాలా లేదంటే జగన్మోహన్ రెడ్డి జడ్జి గారి ముందు నిలబడకుండానే నిలబడినట్టు వీడియో చిత్రీకరించాలా నిలబడ్డాడు కాబట్టి నిలబడినట్టు నిలబడినది వచ్చింది అది అంత బయటకు వచ్చింది వీడియో వెళ్ళేడుగా కోర్టుకి ఎందుకు వెళ్ళాడు భోజనానికి వెళ్ళలేదుగా పెళ్ళికో ఫంక్షన్కో వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి తన అక్రమాస్తుల కేసులో విచారణ నిమిత్తం జడ్జి గారి ముందు ఒక వాయిదా నిలబడాలి కాబట్టి వెళ్ళి నిలబడ్డాడు కేసు విచారణలో భాగంగా కేసుల విచారణ కాచారం ఆ రోజు లిస్టు మేము చూసాం మొత్తం అంతా కూడా ఆ రోజున లిస్టు మేము చూసాం ఒక చూడకుండా ఏమీ లేవు ఇప్పుడు ఉండేది తప్పు వచ్చేసింది అంటే అక్కడికి ఏం ఇంకా మాట్లాడుకు మీరు చాలా కల్పించారు తీసుకో ఒక పక్క ఆ విధంగా రాస్తాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డ తీరు ఆరే తెలుస్తుందని కూడా రాస్తాడు ఏది నిజวะ అంటే అందుకని ఫ్రమ్ అన్ ట్రూత్ టు ట్రూత్ దిస్ పోకాలి గౌరవ మర్యాదలకు భంగం కలిగేసిందా ఇంకా లీగల్ యాక్షన్ తీసుకుంటారా ఎందుకు తీసుకుంటారో ఏవం తీసుకుంటారో మా జగన్మోహన్ రెడ్డి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి అధికారం అడ్డం పెట్టుకొని కొన్ని లక్షల కోట్ల రూపాయలు తినేసాడు అందులో భాగంగా పదహారు నెలలు జైల్లో వేసారు బెయిల్ మీద బయట ఉన్నాడు పన్నెండు నెలలు బట్టి దాదాపు పన్నెండు నెలలు బట్టి బెయిల్ మీద బయట ఉన్నాడు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది ఆ కేసులు ఇంకా విచారణ దశలోనే ఉన్నాయి ఆ విచారణ నిమిత్తం జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళితే ఆ వీడియోని బయట పెట్టారని చెప్పేసి లీగల్గా యాక్షన్ తీసుకుంటారా సిగ్గి అనిపించట్లేదు అసలా చేసిందే తప్పు కదా మీరు వెళ్ళింది ఫంక్షన్కో పెళ్ళికో కాదు కోర్టుకి ఆ విషయం పక్కన పెట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఎందుకు వెళ్ళాడు అనే విషయం పక్కన పెట్టేశారు ఆ వీడియో ఎందుకు బయటకు వచ్చింది అనేది మెయిన్ ఇంపార్టెంట్ కోర్టులో ఎవరైనా నిలబడాల్సిందే అది నేనైనా నువ్వైనా ఇంకొకరైనా ఇంకొకరి నిలబడాల్సిందే ఆ వీడియో బయటకు వచ్చింది ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి నువ్వు సోషల్ మీడియా పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన లేదంటే సోషల్ మీడియా పైన ఇంకొకరి పైన కాదు ఎవరైతే తీసారో వాళ్ళ పైన తీసుకోండి చెక్కేస్తారు అప్పుడు ఎవరు తీసారు వీడియో నాకు తెలిసా కోర్టు హాల్లో ఉన్న ఎవరో ఒక అడ్వకేట్ ఎవరో తీసుకుండాలంటే బయట వాళ్ళు తీసే అవకాశమే లేదు నాకు నీకో కోర్టు లోపలికి వెళ్ళి వీడియో తీసే అంత సినిమా లేదు కదా వాళ్ళకి తెలియదా ఇప్పుడు నువ్వు నువ్వు కూడా ఒక లాయర్వే కదా ప్రభుత్వంలో ఒక పదవి కూడా చేసావు కదా ఈ పిచ్చి తల్లిదండ్రులతో ఎలా ఇచ్చారో మాకు తెలియదు ఇప్పుడు నా లాజిక్లు పక్కన పెట్టేసే నువ్వు ఏడీజీగా చేసేవా ఇంకొకటో ఇంకొకటి అని పక్కన పెట్టేసే గతంలో రామోజీరావు గారిని ఆయన పైన కేసు పెట్టి విచారణ పేరుతో సిఐడి అధికారులని రామోజీరావు గారి ఇంటికి పంపించి ఆయన పడుకొని ఉన్నప్పుడు చుట్టూ కెమెరాలు పెట్టి విచారణ జరిపించి ఆ ఫుటేజ్ని వైఎస్ఆర్సిపి పార్టీ అఫీషియల్ పేజీలో ఎందుకు వేసారు ఆ రోజు ఏమైపోయింది ఆ ఏమైపోయింది వ్యక్తిగత గౌరవం భంగ మర్యాద విలువలు ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలేదు మనకి ఈరోజు ఒక వీడియో బయటకు వచ్చిందని చెప్పేసి ఒక్కే కేడ్ చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి స్థాయి అది అంటే ఆయన విలువే అంత అనుకోకపోని మీరు బయట ఎలివేషన్లు ఇచ్చున్న ఇచ్చుకున్నంతగా ఉండదు అక్కడ దాన్ని కవర్ చేయడానికి ఆయన నాకు తెలియకడతాను పానువాళ్ళు ఎవడైనా సరే తప్పు చేశాడు బెయిల్ మీద బయటకున్నాడు కోర్టు విచారానికి వెళ్తున్నాడు ఎవడైనా సరే బలప్రదర్శన చేయాలని చెప్పేసి అనుకుంటాడు ఏటయ్యా కానీ జగన్మోహన్ రెడ్డి చేసాడు మన రాష్ట్రాల నుంచి జనాన్ని తీసుకెళ్ళి అక్కడికి లేదంటే అక్కడున్న కొంతమంది మన ఆంధ్ర వాళ్ళు అందులో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంతమంది అభిమానులు వాళ్ళందరినీ గ్యాదర్ చేసి అక్కడ అడ మీద కూలీల్ని తీసుకెళ్ళి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి నాంపలు కోర్టుకి వెళ్ళేంత వరకు కూడా జేజీలు కొట్టిచ్చి రప్ప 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 మరి అదొక దరిద్రం మళ్ళీ మాకు అక్కడ కూడా రప్ప రప్పరే వీళ్ళ రప్ప రప్ప అనడానికి ఇంకొక నాలుగేళ్ళు టైం ఉంది ఏంటి రాబాబు వీళ్ళు ఎలా రెచ్చిపోతున్నారని చెప్పేసి ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న కాగి నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు వాళ్ళు డిసైడ్ అయితే మీకు రప్పారప్పా చేయడానికి ఎంత టైం పట్టుద్ది అది ఆలోచించట్లేదు ఎందుకు ఎన్ని హతారు రప్ప అని చెప్పేసి అని అక్కడ కూడా రోడ్లపైన మనల్ని ఎవడు రాపేది వాడేవడు ఈడేవడ మేము వస్తే రప్పారప్పారని చెప్పేసాను ఆ కోర్టుకి వెళ్ళేంత వరకు కూడా ఈడే లేగిలే కొంతమంది అతిథులు తీసుకొచ్చి ఇంక జగన్మోహన్ రెడ్డి కారణం జన్ముడి ఏం చేసి ఇండి బాగానే ఉన్నాయి ఎప్పుడైతే కోర్టు వీడియో బయటకు వచ్చిందో చచ్చి ఇంకా ఏడ్డం మొదలు పెట్టేశారు ఇంకా మా జగన్మోహన్ రెడ్డి వీడియో బయటకు వచ్చేసినా అదొక రకమైన కుక్క ఎడుపు ఏమన్నా అంటే లీగల్గా యాక్షన్ ఏమి ఎవరో తీసుకుంటే తీసుకొచ్చి ఏం ఎవడో ఇక్కడ ఒకవేళ మీరు లీగల్గా యాక్షన్ తీసుకున్నా కానీ ఎవరి మీద తీసుకోవాలి వీడియో రికార్డ్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద తీసుకోవాలి కదా అప్పుడు ఇంకా మోసం మోగిపోద్దు మీకు ఏదైనా ట్రై చేస్తే ట్రై చేసుకోని అది ఎవరికి ఇక్కడ ఎవరో ఊడిపోయేది లేదు వచ్చేది లేదు సచ్చిది లేదు వీడియో బయటకు వచ్చింది ఏడు పంతా కూడా వీడియో బయటకు వచ్చిందని చెప్పేసి వేడుతున్నారు వెళ్ళా లేకపోతే చక్కగా హైదరాబాద్లో కూడా బల ప్రదర్శన అది ఇది అని చెప్పి చెప్పుకోదురు హైదరాబాద్ వెళ్ళినప్పుడు మంది జనం వచ్చారు మొన్న బెంగళూరులో ఒక ఫంక్షన్కి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డిని అలాగే కేటీఆర్ గారు కూడా వెళ్ళినట్టున్నారు అక్కడికి అక్కడ లేరే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి ఎలా బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఎలా ప్యాలెస్కి వెళ్తాడు అక్కడ కనబడరే అక్కడి నుంచి గనవరం అవుతాడు గనవరంలో కనబడరు షో మాట కదా అవునా కదా ఇప్పుడు ఒక నిజంగా అంతమంది జనం విపరీతంగా వచ్చేస్తున్నారంటే బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు కూడా రావాలి కదా ఎందుకు రారు మరి ఎలహంకా ప్యాలెస్కి వెళ్ళేంత వరకు కూడా ఎక్కడ పెట్ట మనిషి కాని బాగుంటుంది కదా జగన్మోహన్ రెడ్డి కానవే ఏం కనబడతా అక్కడ మరి అక్కడికి ఎందుకు రారు జనం ఇక్కడ గ్యాదర్ చేశారు ఇక్కడ జనాన్ని సమీకరించారు రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తుల చేత కూడా ప్రచారం చేయించారు అన్న వస్తున్నాడు చాలా ఏళ్ళ తర్వాత అన్న కూర్టుకొస్తున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులందరూ కూడా తరలి వచ్చేసేయండి ఇక్కడికి మనం పెద్ద షో కింద చేద్దాం షో చేసి ఇక్కడ రాష్ట్ర ప్రజలకి కాస్త ఇబ్బంది కలిగించి ట్రాఫిక్ కావచ్చు ఇంకో రకం కావచ్చు ఇంకో రకంగా కావచ్చు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పరచుకొని క్రియేట్ చేసి నెక్స్ట్ వాయిదాకి ఎప్పుడన్నా రమ్మంటే గత వాయిదాకి నేను వచ్చినప్పుడు జరిగిన పరిస్థితులు ఇవి నేను వస్తే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నాకు భద్రత కల్పించాలి అది పెద్ద తలక నొప్పి ఖర్చుతో కూడుకున్న పని మా అభిమానులు మా కార్యకర్తలు విపరీతంగా తరలో చేస్తాను అని చూస్తానికి ఇవి ఇది పరిస్థితి ఇలా ఉంటుంది కాబట్టి నేను రాలేను అని సాకు మాట చూపించుకోవడానికి చేసిన ప్రయత్నం అది అంతా కూడా కదా అవునా కదా ముందే చెప్పండి దేశంలో ఎక్కడని ఎప్పుడైనా మనం చూసామా ఒక ముద్దాయి కోర్టు విచారానికి వెళ్ళేటప్పుడు బల ప్రదర్శన చేయడం ఇప్పటికొచ్చి చరిత్రలో ఎక్కడైనా జరిగిందా కానీ జరిగింది ఇక్కడ ఎందుకు చేశారా అంటే నెక్స్ట్ వాయిదాకి రమ్మనుకుంటా ఈ